మనం ఇప్పుడు ఒక నా పక్కనే ఫోటో పడుతుంది చూడండి. ఒక కుర్రాడు అనర్గళంగా ఉపన్యాసం ఇస్తూ అతను నువ్వు ఏంది నువ్వేంది నువ్వెవడు ఇచ్చేది, అసలు పింఛన్లు ఎవడు ఇస్తున్నాడా, ఎప్పటి నుంచో ఇస్తున్నావు, నువ్వేందా ఇచ్చేది, ఇళ్ల స్థలాలు ఎప్పటికోనాయా, అసలు ఆసరా రైతు భరోసా నీ పథకాలు కానే కావాయా, అవన్నీ ఎవరో ఇస్తున్నారు, అసలు ఐదారు కార్యక్రమాలు ఏడాదికి ఒకసారి చేస్తూ నీ పబ్లిసిటీ పీక్లో ఇచ్చుకొని పబ్లిసిటీ పీక్ వర్క్ వీక్ అనే కోణంలో ఇతను చెడమడ ఎడపెడ వాగేస్తే దాన్ని చూసిన ప్రేక్షకుల సంఖ్య ఒక సుమారు పద్నాలుగు పదిహేను లక్షల మంది, అంటే ఓ పదిహేను మంది లక్షల మంది వరకు అన్నా వెళ్ళింది. ఈ పదిహేను లక్షల మంది వరకు వెళ్ళిన ఇతడి వాయిస్ సరే వీళ్ళంతా TDP సింపథైజర్స్ అయి ఉంటారు, కానీ ఒక పదిహేను వేల మందికైనా మనము దీనికి ఏదైనా కౌంటర్లు ఇవ్వగలమా అనేది చూద్దాం. అయితే పింఛన్లు chandrababu ఎక్కువ పెంచాడు అని అంటే దా బాబు నీకు ఒక విషయం చెప్తున్నాను, chandrababu పద్దెనిమిది వందలు పెంచారు నువ్వు అన్నావు కదా, కానీ జన్మభూమి కమిటీల ద్వారా ఐదారు నెలలకి ఇస్తూ వాటి ద్వారా ఆ కమిటీలు తీసుకున్న మొత్తము కావాలంటే TDP కార్యకర్తల్ని నేరుగా పోయి TDP నాయకుడిని అడుగు, మా పార్టీ కుప్పకూలిపోయిందంటే దానికి కారణం ఈ లంచాలు మేసిన జన్మభూమి కమిటీలు. ఎక్కడైనా చెప్తారు జన్మభూమి కమిటీల వాళ్ళు మేము నాశనం. అవును నిజమే, కావాలంటే ఇక్కడ ఒక బయట తీస్తాను, నీకు కావాలంటే విను, ఆయన TDP అంట.
అవునండి, జన్మభూమి కమిటీలే తెలుగుదేశాన్ని నాశనం చేసినాయి, నాశనం చేసినాయి చెప్తున్నాను కదండి.
అదో
ఓన్లీ TDP ఓడిపోవడానికి ఇరవై మూడు సీట్లు రావడానికి కూడా జన్మభూమి కమిటీలే కారణం, అది పక్కా.
కారణం
కమిటీ అండి అది.
ఆ కమిటీలు దిక్కుమాల కమిటీల వల్ల నాశనం అయిపోయింది.
పార్టీ తగ్గిందని మీరు ఒప్పుకున్నారు కదా, అంత మైనస్ చేయబట్టేగా జనానికి అంత వ్యతిరేకత వచ్చింది. మరి అలా వ్యతిరేకత లేదు జనాల్లో. జనం ఏ చిన్న పని కావాలన్నా సచివాలయంలో పెట్టాడు కొత్తగా. ఏనాడు నలభై సంవత్సరాలు ఇండస్ట్రీ అని చెప్తున్నాడు chandrababu గారు.
అయితే పింఛన్లు ఎవడైనా ఇస్తాడు, ఎప్పటి నుంచో ఉంది అని నువ్వు చెప్పడానికి నీ లాంగ్వేజీ నీకున్న లేకపోతే నువ్వు ఎవరు ఏందని చూస్తే దాన్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే ఎప్పుడో ఇరవై ముప్పై రూపాయల దగ్గర నుంచి ఎన్టీఆర్ఏ ఇచ్చాడు అనే కోణంలో నువ్వు చెప్పావు. అంటే పింఛన్లకి సృష్టికర్త ఎన్టీఆర్ అని చెప్పేసి ఏదో చెప్పడానికి ప్రయత్నం చేసావు, అది మాట మింగేసినట్టున్నావు. పక్కన పెడితే ఈరోజు ఫస్ట్ వచ్చిందంటే చాలు టెన్షన్గా వచ్చి పింఛన్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం, అది కూడా వాళ్ళు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి వాళ్ళు పని పాటల్లో ఉంటే అక్కడికి వెళ్ళి ఇస్తున్న రాష్ట్రం ఏపీ. ఇది నోట్ డౌన్, నువ్వు రాసుకో. అంటే ఇంతకుముందు నువ్వు chandrababu పెంచాడు అని గొప్పగా చెప్పుకున్నావు కదా, అది ఏది ఆ పెంచిన మొత్తం వీళ్ళకి వచ్చేది ఏం లేదు. ఆరు నెలలకి పింఛన్ ఇస్తే ఆరు రెండుల పన్నెండు వేలు అనుకో నీ లెక్కల్లో, పన్నెండు వేలలో ఏ రెండు మూడు వేలు ఎగిరిపోద్ది. అంటే ఈయన పెంచిందంతా వాళ్ళు తినేస్తారు. ఎవరు? జన్మభూమి కమిటీలు. నువ్వు ఇందాక అన్నావే వాలంటీర్లు విజయసాయి రెడ్డి చెప్పాడు మా పార్టీ వాళ్ళకి ఇచ్చుకున్నాము అని. జన్మభూమి కమిటీలంతా మీ పార్టీ వాళ్లే.
దీనికి ఒక హిస్టరీ చెప్తాను. ఇదే lokesh పాపం ఎంతో కుర్రగా యంగ్గా ఆలోచన చేసి నీలాగే పాపం, నాన్న మన కార్యకర్తలకు ఏదన్నా శాలరీస్ ఇస్తాం, వాళ్ళు పాపం సచ్చి చెడి మనకి పనిచేస్తున్నారు, చాలా పెద్ద కార్యకర్తల బలం ఉన్న పార్టీ అని చెప్పుకుంటుంది కదా మీ పార్టీ అన్న. అంటే ఆయన చేసిన కిటికీ ఏంటంటే, ఇది ఇట్ట కాదురా నాయన, వాళ్ళకి డబ్బు వచ్చే ప్లాన్ నేను చెప్తాను, జన్మభూమి కమిటీలో ఒకటి వేద్దాం, దానిలో మన కార్యకర్తలు పెడదాం, వాళ్ళు వాళ్ళ ద్వారా లాబియింగ్ జరిగేటట్టుగా ఒకటి చేసి వాళ్ళ దగ్గరికి వచ్చి నెత్తినోరు బాదుకొని కాళ్ళు చేతులు అరిగేలాగా తిరిగితేనే కొన్ని పథకాలు వచ్చేటట్టు చేద్దాం, కొంత డబ్బు, ఆ డబ్బు వాడు కమిషన్గా తీసుకుంటాడు, వాడు బాగుపడతాడు, దాన్నే నువ్వు నేను ఇచ్చానని చెప్పు అని చెప్పిన ఒక బ్రహ్మరహస్యం దీనిలో దాగుంది. దీన్ని నీకేం తెలియకుండా పింఛన్లు మా తాతల కాలం నాటే ఇచ్చారు, మా అభిమాన ఎన్టీఆర్ రోజు నుంచి మా కుల పెద్దల నుంచే వచ్చింది ఇదంతా, మేము సృష్టించిన సృష్టి అన్నావు. అరే బాబు ఒకటి గుర్తుపెట్టుకో, నువ్వు ఇందాకేదో పిచ్చి పిచ్చిగా వాగావు, నీ అబ్బా నిన్ను ఏమనాలో అర్థం కావట్లా. నువ్వేమన్నావు తెలుసా, నేను ఏపీలో కానీ ఉద్యోగాలు బీభత్సంగా ఉండుంటే నేను ఇక్కడికి వచ్చి ఈ హోటళ్ళకి, ఈ పీజీ హాస్టల్కి వీటికి ఎందుకు ఇవ్వాలని చెప్పి కూర్చో ఏదో కారు కూతలు కూర్చోవు. అరే పిచ్చి ముండా కొడక, నేను ఒకటి చెప్తున్నాను, నువ్వు దానిలోనే ఒక మాట అన్నావు, ఒక అర డజన్ కంపెనీలు ఏపీలో కియా దగ్గర నుంచి అవి ఇవి వచ్చాయి, హెచ్సిఎల్ తొక్క తోటకూర మట్టి మశానం వచ్చాయని చెప్పిన పనికి మనలోడు నువ్వు. వాటిల్లో చేరకుండా నువ్వు బయట రాష్ట్రానికి ఎందుకు పోయావరా పిచ్చి ముండా కొడక? ముందు దానికి సమానం చెప్పు. ఆల్రెడీ ఇక్కడ కనిపిస్తున్నాయి కంపెనీలు ఉన్నాయి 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 అన్నావు కదా, మరి బయట రాష్ట్రానికి ఎందుకు పైసలు వచ్చావు? ఇక్కడ ఉన్నాయి కదా ఆల్రెడీ. ఎందుకు జనం అంతా దానిలోంచి లబ్ధి పొందిన కొన్ని లక్షలాది రూపాయలు మంది లక్షలాది రూపాయలు జీతాలు తీసుకున్న తర్వాత వాళ్ళు ఇక్కడే ఉండి హాయిగా chandrababu కు ఎందుకు ఓటేయలేదు? ఎందుకు అనంతపూర్లో కియా పెట్టిన అనంతపూర్లో లేకపోతే నువ్వు చెప్పిన కంపెనీలు ఉన్న ఊర్లలో ఘోరంగా tdp ఓడిపోయింది? కొద్దిగా బ్రెయిన్ పెట్టి థింక్ చేయి, కొద్దిగా లాజిక్ అందుతేమో. అక్కడెక్కడో దూరంగా ఉండి వాడెవడో పిచ్చిముండా కొడుకు రిపోర్టర్ అడిగేస్తే నువ్వు వెంటనే ఫడ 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 పని ఏది పడితే చెప్పేసి అదేమంటే ఏమన్నావు, ఆయన ఐదారు సంక్షేమ పథకాలు ఇస్తాడు, పబ్లిసిటీ ఏమో కొన్ని కోట్ల రూపాయలు సాక్షి లాంటి పత్రిక ఇచ్చారా? ఒక్కసారి నువ్వు ఫ్లాష్ బ్యాక్ వెళ్ళి రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యన ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ తిన్న మొత్తాన్ని లెక్కలు బయటిది, కోట్ల రూపాయలు కళ్ళు బయలుగమ్ముతిని. అప్పుడు కనిపిల్ల నీకు ఎక్కడ చచ్చావు అప్పుడు? ఇన్నాళ్ళు ఎక్కడున్నావు బ్రో అని పెట్టారు నీ ముఖానికి ఇక్కడ. ఇన్నాళ్ళు ఎక్కడున్నావు అప్పుడు? ఏడు వందల కోట్లు అంట రాధాకృష్ణ తిన్న ఆ ఐదేళ్లలో బుక్కిన మొత్తం. ఈ రోజున chandrababu కి lokesh కన్నా అవసరం ఉందో లేదేమో అధికారం మీ రాధాకృష్ణకి రామోజీకే ఉంటుంది. మహావంశీకి, మూర్తికి, సాంబడికి, వెంకటకృష్ణకి వీళ్ళకే ఎక్కువ, వాళ్ళేగా జీవోలు పాస్ చేసేది. మొన్న వెంకటకృష్ణ ఏమన్నాడు రా, అక్కడ ఇళ్ళని మేము వచ్చిన వెంటనే పీకేస్తాం అన్నాడు. వీడేదో పెద్ద జీ సిఎస్ అయినట్టు. కొద్దిగా బ్రెయిన్ పెట్టుకుని థింక్ చేయరా నాయన. అసలు ఈ మీడియా మేనేజ్మెంటు పనికిమాలిన చెత్త చెదారం పుట్టింది రామోజీ దగ్గర నుంచి. దానికి అవినీతి గడ్డి కనిపించింది. ఎవడో కుర్రోడు అడిగాడు ఒక దగ్గర, రాధాకృష్ణ గారు అసలు జర్నలిజంలో తొలి అవినీతికి మీరే ఆద్యులంట కదా, అవినీతి పితామహులంట కదా మీరే అని. కొద్దిగా విన్నావా? అది యూట్యూబ్లో ఉంటుంది, నువ్వు బాగా ఫేమస్ కదా యూట్యూబ్లో, ఒకసారి కొట్టి చూసుకో తెలుస్తుంది. ఆ తర్వాత ఏమన్నావు, ఉద్యోగాల కల్పన లేదు. ఇందాక మాట్లాడుకున్నాం మనం, ఉద్యోగాల కల్పన లేకపోతే మరి ఇవన్నీ వచ్చాయన్నారు, వాటన్నిటిలో నువ్వు ఎందుకు చేరలేదు? ఇదే వాలంటీర్లు, ఇదే సచివాలయ సిబ్బంది వీళ్ళందరూ చేసుకొని ఈరోజు సుఖంగా హాయిగా వాళ్ళ వాళ్ళ ఊర్లలో ఉంటూ గ్రామ స్వరాజ్యానికి నిలువెత్తు నిదర్శనంగా వర్క్ చేస్తున్నారు. ముప్పై రెండు సంక్షేమ పథకాలు, ఐదు వందల నలభై రెండు సేవలు, పౌర సేవలు. గతంలో నీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉందో లేదో, లేకపోతే నీకు ఏదన్నా ఇంకా ఇతర ధృవీకరణ పత్రాలు అవునో కాదో, కావాలో లేదో తేల్చుకొని ఒకసారి వచ్చి కొట్టుకొని మీ ఊరికి వచ్చి చూసుకున్నావు అనుకో, పక్కనే నీది ఏ జిల్లాలో చిత్తూరు గిత్తూరు అయిందో తెలియదు, అయితే నెల్లూరు మరి ఏదో నువ్వు సీఎం పెట్టవేమో మనకు తెలియదు. అయితే ఒకసారి వచ్చి చూసుకో, టక్క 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 పనులు అవుతున్నాయి. హై అదే ఆ తర్వాత ఏమన్నావు, కరెంటు బిల్లులు, ఇవే సర్టిఫికెట్లు. మీ రాధాకృష్ణ ఏం రాస్తాడంటే, ఇదే ఇదంతా చేస్తే లాస్ట్కి సర్టిఫికేట్లు ఇచ్చాడు. ఒక్కసారి పోయి నువ్వు హైదరాబాద్లో తెలంగాణ గవర్నమెంట్లో ఇందాక చాలా గొప్పగా పనిచేస్తున్నారు, సిద్ధరామయ్య బాగా పనిచేస్తున్నాడు, కేసీఆర్ బాగా పనిచేస్తున్నాడు, లేకపోతే ఇంకోటి బాగా పనిచేస్తున్నాడు, గతంలో chandrababu ఎన్నో ఇచ్చాడు, కొన్ని రెండు వందల పథకాలు ఉండేవి, ఉంటే వాటి గురించి డిస్కషన్ లేదు. ఇదే టీవీ ఫైవ్ వీటిలో కూర్చొని వేదికల మీద కూర్చొని మాజీ జడ్జి శ్రవణ్ కుమార్ ఏమంటాడు, ఇరవై ఐదుకి ఇరవై నాలుగు వైసీ వైఎస్ఆర్సీపీకి రాకపోతే ఎవరికి వస్తాయని అంటాడు. వైఎస్ఆర్సీపీకి ఇరవై నాలుగు ఎందుకు రావాలి అంటే తీసుకున్న మొత్తం డబ్బు వెళ్ళింది జనానికి నేరుగా, మధ్యలో జ జన్మభూమి కమిటీలు ఉండవు, వాళ్ళు ఉండరు, వీళ్ళు ఉండరు, ఏ లాబింగ్ ఉండదు, ఏ చిన్నపాటి జెడ్పీటీసీ ఎంపీటీసీ యొక్క పాత్ర కూడా ఉండదు. ఇలాంటి ట్రాన్స్పరెంట్ ఇది ఎక్కడైనా చూసావా అసలు నువ్వు? సంక్షేమ పథకాలు నేరుగా పోయింది. సంక్షేమ పథకాలు ఎక్కడైనా అసలు TDP గవర్నమెంట్లు వచ్చాయా, చేరాయా? చేరితే వాళ్ళందరూ ఇలా ఎందుకు ఉంటారు, ఇంత రివర్స్లో ఓటు ఎందుకు వేస్తారు? రాజధానిలో రెండు ప్రాంతాల్లో ఆయన అంత అభివృద్ధి చేస్తుంటే ఏ స్కామ్ లేకుండా అక్కడ ఎందుకు రెండు సీట్లు ఓడిపోద్ది TDP? కొద్దిగా బ్రెయిన్ పెట్టి థింక్ చేయరని ఆయన. అదేమంటే నూట యాభై ఒక్క సీట్లతో మ్యాండేట్ ఇచ్చేసాడు, బొక్క ఇచ్చేసాడు, బోసాండం ఇచ్చేసారు ఈ ప్రజలు, మొత్తం ఆయన దుర్వినియోగం చేస్తున్నారా అన్నావు. మరి TDP అన్ని ఉద్యోగాల కల్పనలు అంత సంస్థలను తీసుకొచ్చుంటే నువ్వు అన్నదే గుడ్డు, ఆ గుడ్డు పెట్టి పిగిలి బయటికి రావాలిగా. ఆ ఉద్యోగాలను ఏమి ఇంకా మంచి సెల్ఫీలు వచ్చావు కదా.
అంటే వాళ్ళంతా కృతజ్ఞులా నీ ద్వారా లబ్ధి పొందిన వాళ్ళు? వాళ్ళకి నువ్వు సరైన లబ్ధిని అందివ్వలేదు. పార్టీ అనేది అందివ్వదు. ఏ పని సరిగ్గా చేయనీయకుండా లాబింగ్ని మధ్యలో పెట్టి వాళ్ళని పెంచి పోషించుకుంటా ప్రజల్ని పక్కదారి పట్టించారు. కాబట్టి ఇరవై మూడు సీట్లకి వచ్చి పడింది స్టోరీ. దాన్ని గుర్తించు. ఏది బాబు కంపెనీలు తెచ్చాడు, విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందని. ఈ రోజున పాస్ పర్సంటేజ్ తగ్గింది అనే మాట దానివల్ల లా దానివల్ల జరిగింది ఏం తెలుసా? ఒకవేళ నువ్వు అన్నావు ఆ మాట, పాస్ పర్సంటేజ్ ఎందుకు తగ్గింది అంటే స్ట్రిక్ట్గా అక్కడ అడ్మినిస్ట్రేషన్ని నడపడం, పరీక్షలు నిర్వహించడం దానిలో దాగుంది. ఈ విషయాన్ని విద్య పెద్ద పెద్ద కమిషనర్లు చెప్పారు. బాబు పాలనలో జరిగేది ఏంటంటే పరీక్షల్లో యథేచ్ఛగా కాపీలు కొట్టుకుని రాసుకోమని. ఈ మాటని lokesh కూడా అన్నాడు, మీ అందరికీ ఒకే యూనిఫామ్ ఇస్తున్నాడు కదా, మీ అందరినీ ఒకే స్థాయిలో ఎందుకు పాస్ చేయించట్లేదు అని. అంటే వాళ్ళ కన్నింగ్ మెంటాలిటీ ఏందో దానిలో దాగుంది, దాన్ని కొద్దిగా ఒకసారి గుర్తించుకో. ఆ తర్వాత ఏందన్నావు, విద్యా వ్యవస్థ భ్రష్టు పట్టిందా? చరిత్రలో తొలిసారి చైనా కంపెనీలు పక్కన పెడితే రాష్ట్ర ప్రభుత్వ స్కూళ్ళలో నలభై ఐదు వేల పైగా ఉన్న స్కూళ్ళ నుంచి ఈ రోజున స్టేట్ ఫస్ట్ ర్యాంకులు వచ్చారు. వాళ్ళని పక్కన పెట్టు, ఐక్యరాజ్య సమితికి నీ హయాంలో కానీ నా హయాంలో కానీ మీ బాబు హయాంలో కానీ chandrababu హయాంలో అయినా ఆయన బాబు హయాంలో అయినా ఇంతవరకు జరగల. ఎప్పటి నుంచో ఉన్నాయన్నావు కదా, ఐక్యరాజ్య సమితికి ఇంతవరకు పిల్లలు ఎవరు బోలా పోయారు. ఇకపోతే విద్యా వ్యవస్థని రంగులు వేసా, ఒకసారి ఆ రంగులన్న కొట్టిరాదా? ఎక్కడ రంగులు వేయాల్సింది ఎక్కడ పోయి కొట్టిస్తున్నారు చూసావు కదా. ఎక్కడ ఇక్కడ ఒకసారి విజయవాడలో ఒక రోడ్లో పోయి చూస్తే నారాయణ చైతన్య, నారాయణ చైతన్య ప్రైవేట్ కాలేజీలు వాళ్ళు బాగుపడ్డారు. నారాయణ కోట్ల కోట్ల పడగలు ఎట్టెత్తారు. ఇక్కడ ప్రభుత్వ విద్య సరిగ్గా లేక ఈ రోజున ప్రభుత్వ విద్య వ్యవస్థ అంత చెడిపోయిందని కారు కూతులకు వస్తున్నారు. నువ్వు కొన్ని చోట్ల బోర్డు పెట్టారు ఇక్కడ సీట్లు లేవని. ప్రపంచంలో ఎక్కడైనా జరిగిందా ఒక గవర్నమెంట్ స్కూల్లో బోర్డులు పెట్టడం, సీట్లు ఖాళీ లేవని, హౌస్ ఫుల్ అని, క్లాస్ ఫుల్ అని? ఇలాంటివి ఏమీ తెలియకుండా నీ కుల కక్కుర్తి కొద్దీ నీవు ఈ వయసులోనే ఇంత కుల కక్కుర్తి బట్టి నీ ఇష్టం వచ్చినట్టు వాగుతున్నావు అంటే నువ్వు రేపటి రోజున ఈ వ్యవస్థనే భ్రష్టు పట్టించే వ్యవస్థల్లోకి రాదగిన ఒకనొక విష పురుగు నువ్వు. వన్ సెవెంటీ ఫైవ్కి వన్ సెవెంటీ ఫైవ్కి ఎలా వస్తాయి? అది ఆయన అత్యాస, తొక్క తోటకూర, అదేందో ఏదేదో చెప్పావు. దానికి చిత్ర విచిత్రంగా మొన్న గ్రాడ్యుయేట్ ఎన్నికలు గ్రాడ్యుయేట్ ఎన్నికలు గెలవబోయే వ్యక్తుల్ని పట్టుకొని వచ్చి పార్టీలో అప్పటికప్పుడు చేర్చుకుంది, ఈ ప్రపంచం అంతా చూసింది. గ్రాడ్యుయేట్ ఎన్నికలు అనేవి వైసీపీ క్రైటీరియా, ఆ ఏరియా వాళ్ళది కాదు, వాళ్ళు వాళ్ళ మీద దృష్టి పెట్టలా.
వాళ్ళు పేదరికాన్ని తరిమి కొట్టాలి. కింద గ్రౌండ్ నీకు బాగా స్పష్టంగా చెప్తున్నాను, నువ్వు చదువుకున్నాడువా లేకపోతే సంకనాకినడువా నాకు తెలియదు, కానీ నీతి ఆయోగ్ ద్వారా ఐక్యరాజ్య సమితి సూత్రాలని తూచా తప్పకుండా పాటిస్తూ రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య పదకొండు చిల్లర శాతంగా ఉన్న పేదరికము రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య కాలంలో ఆరు శాతానికి పడిపోయింది. పేదరికాన్ని చాలా వరకు తగ్గించిన ప్రభుత్వం ఏపీ గవర్నమెంట్ అని చెప్పి నీతి ఆయోగ్ ప్రశంసిస్తూ లెటర్ రాసింది. ఏమీ తెలియకుండా పిచ్చివాగుడు వాగుతూ వాడికి నువ్వు ఆ రిపోర్టర్ పిచ్చి పిచ్చిగా అడగడం, నువ్వేదో ఇష్టం వచ్చినట్టు వాగడం, తెలిసి తెలియకుండా దాని లోతుపాతలు తెలుసుకోకుండా ఇవన్నీ జరిగాయి. పద్నాలుగు లక్షల మంది చూశారు. కనీసం మన వయసు పద్నాలుగు వేల మందికైనా వెళ్ళాలన్న కోణంలో నేను నీ కోసం చేస్తున్న కౌంటర్ వీడియో ఇది. నీకు కానీ ఎక్కడన్నా యూట్యూబ్లో కనిపిస్తే నీ ఫేస్ పెడతాం, కనిపిస్తే చదువుకో, కొద్దిగా అర్థం చేసుకో. Okay, bye.